ఫ్రెండ్స్, ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అనంతపురానికి అతి సమీపంలో ఉండే ముసలమ్మ కట్ట దగ్గర ఉండే ఈ కాశీ విశ్వేశ్వర స్వామి temple అయితే చూపిస్తానండి. సో టెంపుల్స్ మొత్తం అన్నీ చూపిస్తాను. సో video స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈరోజు నైట్ వచ్చి ఇక్కడ భరతనాట్యం అయితే చేస్తారు చిన్నపిల్లలతో. చూడాలనుకునే వాళ్ళు వచ్చి చూడొచ్చు. ఈ కార్యక్రమం 2 రోజులు ఉంటుంది అంటున్నారు. సో కావాల్సింటే రావచ్చు, చూడొచ్చు. అలాగే మనకి పక్కన ఉండే షెడ్లన్నీ, వంటశాలవన్నీ, ఇవన్నీ పక్కన ఉండేటివన్నీ. స్టేజ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు చూడండి, ఇంకా రెడీ చేస్తున్నారు. అలాగే భక్తులు కూడా చాలా మంది అంటే చాలా మంది వచ్చారు. అలాగే ఇక్కడ బావి కూడా ఉంది మీకు, ఆ పురాతనమైన బావి ఉంది. ఆ బావిలోనే temple కూడా ఉంది. ఆ temple కూడా చూపిస్తాను మీకు. చూడాలనుకునే వాళ్ళు లాస్ట్ వరకు చూడండి video. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, ఎందుకంటే మన ఛానల్లో టెంపుల్కి సంబంధించిన వీడియోస్ చాలా వస్తాయి కాబట్టి. సో స్టేజ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో ఇంతకుముందు పూజారి ఉంటారు కదా, ఆయనది temple ఇది. సో ఆ టెంపుల్లో ఆయన విగ్రహం అయితే ప్రదర్శించినారు. సో మనము ఆ విగ్రహం మళ్ళీ లాస్ట్లో చూపిస్తాము. ఇప్పుడైతే ఫస్ట్ temple చూపించి, temple తర్వాత ఎన్ని టెంపుల్స్ ఏవేవి ఎక్కడ ఉన్నాయో మీకు మొత్తం వివరంగా చెప్తాను. సో ఆయనే లాస్ట్లో చూపిస్తాను మీకు. అలాగే ఈరోజు మొత్తం పాలాభిషేకం అయితే ఉంటుంది శివలింగానికి. సో అలాగే భక్తులు అయితే చాలా మంది వచ్చారు. క్యూ లైన్లో కూడా ఉన్నారు చూడండి. అలాగే మనకి ఎదురుగా కనిపించే వచ్చి పార్వతీ పరమేశ్వరుని కళ్యాణం చేసిండే మండపం అండి అది. శివరాత్రి నా పొద్దు మాత్రమే ఇక్కడ పార్వతీ పరమేశ్వరుని కళ్యాణం చేస్తారంట ఈ temple. అలాగే మనకి పక్కన ఉండే temple వచ్చి వినాయకుడి temple. సో ఈరోజు మొత్తం అభిషేకమే, పాలాభిషేకమే. సో temple లోపలికి మళ్ళీ వెళ్ళి చూపిస్తాండి మీకు. ఒకసారి బయట అంతా చూపించేసి టెంపుల్స్ అన్నీ మళ్ళీ టెంపుల్స్ లోపలికి వెళ్ళి చూపిస్తాను. నాకు తెలిసి ఈరోజు పర్మిషన్ ఉండకపోవచ్చు కెమెరా, ఎందుకంటే ఈ పొద్దు మహాశివరాత్రి కాబట్టి ఎక్కువ పూజలు జరుగుతుంటాయి కాబట్టి పర్మిషన్ ఉండకపోవచ్చు. ఈ గరుడ స్తంభం కూడా పాతదేను, మనకి కొత్తది వచ్చి ఆ సైడ్ ఉంది గరుడ స్తంభం. అది ఆ పక్క ఉండేది కొత్తది, ఇది పాతది.
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మన ఛానల్లో మంచి మంచి temple వీడియోస్ అయితే వస్తుంటాయి. సో ఇది వచ్చి కొత్తదండి గరుడ స్తంభం. అలాగే లడ్డూల కౌంటర్ కూడా ఏర్పాటు చేస్తారు ఇక్కడ. అలాగే నాగల కట్ట, ఇది కూడా కొత్తదే. ఈ నాగల కట్ట వచ్చి మనకి పాతది, ఈ చెట్టు ఉండేది. ఈ temple రెడీ చేసినప్పటి నుండి ఈ నాగల కట్ట ఉంది. ఇంకా యాప చెట్టు రాగి చెట్టు రెండు ఉన్నాయి కాబట్టి ఈ నాగల కట్ట ఎప్పటి నుండి అట్లే ఉంది. సో అలాగనే temple పైన విగ్రహాలు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ముందుకు పోయి చూస్తాం. ఈ టెంపుల్స్ మళ్ళీ మీకు చెప్తాను ఒకసారి, ఇప్పుడు ప్రస్తుతానికి చూపిస్తాను. నేను లోపల నుండి వస్తాను, అప్పుడు అర్థమవుతుంది బాగా. అద్దెకెళ్ళి చూపిస్తాను బాగా, లోపల నుండి వస్తే అద్దెకెళ్ళి చూపిస్తాను. ఇది అమ్మవారి temple అండి. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి temple. అలాగే మనకు పక్కన ఉండేది శ్రీరామ temple. మనకి ఆ పక్కన ఉండేది వచ్చి అయ్యప్ప స్వామి temple అండి. ఇక్కడ కొత్తగా నిర్మించారు ఈ temple. ఈ temple ఏమనేది నాకు కూడా తెలియదు, నేను మళ్ళీ లోపలికి పోయి చూపిస్తానండి ఈ temple గురించి. ఇది కొత్తగా కట్టినారు చూడండి temple ఇది. అలాగే ఇక్కడ ఒక temple ఉంది. ఈ temple కూడా కొత్తగానే అనుకుంటున్నాను. ఈ రెండు టెంపుల్స్ కొత్తవే కాదనేది ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి. నేనైతే కొత్తవి అనుకున్నా, ఇంతకుముందు లేకపోయా. కాలభైరవ స్వామి అంట ఇక్కడ. సో ఇంతకుముందు అయితే కాలభైరవ లేకపోయా ఇక్కడ, ఇప్పుడు కాలభైరవ విగ్రహం కూడా పెట్టారు. అలాగే మనకు చూడండి పైన విగ్రహాలు అయితే ఉన్నాయి, స్టాచ్యూ. ఇప్పుడు temple లోపలికి వెళ్దాం. ఇది 1977లో నిర్మించారని చెప్తున్నారు. అప్పటి నుండి అందుబాటులోకి వచ్చింది ఇది. సో కావాల్సిన వాళ్ళు చదువుకోవచ్చు ఇక్కడ. సో లోపలికైతే వెళ్దాం. లోపల మొత్తం అరిటాకులే, తోరణాలు కట్టేస్తారు అంత లోపల. మొబైల్ అయితే అనుమతి లేదు లోపలికి. సో కాకపోతే రిక్వెస్ట్ చేస్తున్నాను స్వామిని ఒక్కసారి చూపిస్తానని, ఎందుకంటే ఈరోజు పూజలు ఎక్కువ ఉంటాయి. నాకు తెలిసి వీళ్ళు చూపిరాడను. ముందుకు వెళ్దాం. సో బయటకైతే వెళ్దాం.
ఇక్కడ ఇప్పుడు అన్ని బయట అన్ని వరుసన ఒకసారి మళ్ళీ చూపించుకుంటూ వెళ్తాను. సో లాస్ట్లో మనము బావి గురించి కూడా మాట్లాడుకున్నాం. చూడండి, ఇది అమ్మవారి temple. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ temple చూసారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఇక్కడ చూడండి, ఈయన అప్పట్లో పూజారి, ఈ స్వామీజీ అప్పట్లో పూజారి. సో ఆయనకి ఎదురుగ్గే, ఆ శివాలయం ఎదురుగ్గానే ఈయనకు సపరేట్గా temple కట్టేసి ఆయన విగ్రహం కూడా ఇక్కడే పెట్టినారు. ఈ స్వామిని మీరు ఎంతమంది చూసారో చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది చూడండి, పురాతనమైన బావి. ఇది చెరువులో నీళ్లుంటే ఇక్కడ నీళ్లు ఉంటాయి, కానీ చెరువులో నీళ్లు ఉండవు ఇప్పుడు, ఇక్కడ నీళ్ళు లేవు. ఆశ్చర్యం. సో అభివృద్ధికి అయితే నోచుకోలేదు temple. బావి అంతా చూపిస్తాను మీకు. అలాగే బావిలో కూడా టెంపుల్స్ ఉన్నాయి, వరుసన టెంపుల్స్ ఉన్నాయి. ఇంతకుముందు నేను చిన్నప్పుడు వచ్చి ఇక్కడ ఈదలాడుకుంటాంటే, చెరువులో నీళ్ళు ఉన్నప్పుడు ఇటుకొచ్చి ఈదలాడుతుంటే. చూడండి, టెంపుల్స్ అన్నీ ఉన్నాయి లోపల. వాటి నుండి మేము ఈత కొడతాంటే అప్పుడు. ఇప్పుడు నీళ్ళు అయితే లేనే లేవు, మొత్తం ఎండిపోయిందంతా. సో కొంతమంది కోనేరు అంటారు, కొంతమంది బావి అంటారు. నేనైతే కోనేరు అన్ను బావి అంటాను, ఎందుకంటే చుట్టూ మనకి ఆ రాళ్ళు అనేటివి ఉన్నాయి కాబట్టి బావి అంటాను. కొంతమంది కోనేరు అంటారు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ video. video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మన ఛానల్లో temple videos చాలా ఉన్నాయి, ఓపెన్ చేసి చూడండి.